అందరికీ నమస్కారం అండి. Welcome back to Amma gnapakalu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నా marriage day and birthday రెండు కలిపి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ఇలా ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను? ఎవ్రీ ఇయర్ అయితే జనరల్గా నేను కూడా మ్యారేజ్ డేస్, బర్త్డేస్ పెద్దగా ఏం సెలబ్రేట్ చేసుకోనండి. నాకు కూడా పెద్దగా ఏమి ఇష్టం ఉండదు. కాకపోతే జస్ట్ కొత్త చీర కట్టుకుంటాము, ఇద్దరం గుడికి వెళ్ళొస్తాము. కానీ ఈసారి కేక్ కటింగ్, కొంచెం ఇంట్లో సెలబ్రేషన్స్ కూడా మా పిల్లలు చేస్తానంటే యాక్సెప్ట్ చేసేసాను అనమాట. ఎందుకు అనేది మీకు వీడియో చూస్తుంటే అర్థమవుతుందన్నమాట. ఇంకొకటండి, ఈ వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. పేరెంట్స్కి అట్ the same time పిల్లలకి కూడా చాలా మోటివేటివ్గా ఉంటుంది అనుకుంటున్నాను. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ని కంపల్సరీ పోస్ట్ చేయండి. ఇంకొకటండి, నేను చేసిన mistake మీరు చేయొద్దు. అసలు నేనేం mistake చేశాను, నేను ఎందుకు ఇలా చెప్తున్నానో వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి. దానికోసం నా చిన్నప్పుడు స్టోరీ, ఓ చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటానండి. ఏం లేదు, మా అమ్మ వాళ్ళ marriage day అనమాట. జనరల్గా నాకు ఊహ తెలియనప్పుడు, అంటే నాకు తెలిసి తెలియని ఏజ్లో marriage day అంటే అమ్మ వాళ్ళు ఆ రోజు మంచి తలంటు స్నానం చేసేవాళ్ళు. నాన్నకు కూడా కుంకుడుకాయలతో అమ్మ తలస్నానం చేయించేదండి మేము చిన్నపిల్లలప్పుడు. అలా చేసేది, ఇద్దరు కొత్త బట్టలు వేసుకునేవాళ్ళు. ఓకే, అంతవరకు. కొంచెం నాకు ఊహ తెలిసినాక, కొంచెం అంతా తెలియటం మొదలుపెట్టినాక వాళ్ళు marriage day చేసుకోవడం మానేశారు. అమ్మ ఏమైంది, ఎందుకు marriage day చేసుకోవట్లేదు అని క్వశ్చన్ చేసే అంత నాలెడ్జ్ కూడా మాకు లేదనమాట ఆ టైంలో. సో సైలెంట్గా ఉండేవాళ్ళం. తర్వాత మా మ్యారేజెస్ అయ్యాక నేను ఎవ్రీ ఇయర్ marriage day గుర్తు చేస్తూ ఉండేదాన్ని. ఇక్కడ ఉండేదాన్ని కదా, అమ్మ marriage day కొత్త చీర కట్టుకోమ్మా అంటే లేదు లేదు లేమ్మా అంటూ ఆ మాట దాటేస్తూ ఉండేది. నేను కూడా ఏమి బలవంతం చేసేదాన్ని కాదు, అలా సైలెంట్గా ఉండేవాళ్ళం. అలా అయిపోతూ ఉంది. లాస్ట్ ఇయర్ కాకుండా ప్రీవియస్ ఇయర్ May 20 అండి. May 20 అంటే అమ్మ నాన్న వాళ్ళ marriage day అండి. ఆ రోజున ఏమైందంటే, లాస్ట్ ఇయర్ కాకుండా ప్రీవియస్ ఇయర్ అనమాట, May 20. అప్పటికి కొంచెం ముందే మేము అక్క నేను ఖచ్చితంగా ఈసారి అమ్మ వాళ్ళ marriage day కొంచెం అన్నా సెలబ్రేట్ చేయాలి, బాబాయ్ వాళ్ళని పెదనాన్న వాళ్ళని పిలిచి చిన్నగా మా ఫ్యామిలీ వరకు గ్యాదర్ అయ్యేసి కొంచెం చిన్నగా సెలబ్రేట్ చేద్దామని అమ్మ నాన్నకు చెప్పకుండా ప్లాన్ చేసామండి. కానీ ఎలా తెలిసిందో అమ్మ నాన్నకు తెలిసింది. ఇక వాళ్ళు తెలిసినాక గొడవ పెట్టేశారు, వద్దంటే వద్దంటారు. అక్కడికి చాలా బతిలాడాం, అక్క చాలాసార్లు చెప్పింది, నేను చాలాసార్లు చెప్పాను. ఇక ఫైనల్గా వాళ్ళ మాట కాదనలేక ఆ ఇయర్ మేము marriage day చేయలేదండి.
కానీ నెక్స్ట్ ఇయర్ అంటే లాస్ట్ ఇయర్ మే 20కి నేను marriage day చేద్దాము అన్నా మా అమ్మ లేదండి. అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది నా బాధ, నేను చెప్పబోయేదేంటో. పేరెంట్స్కి ఎలా ఉంటుందంటే మనల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకనో, లేకపోతే వాళ్ళతో మనం ఖర్చు ఎందుకు పెట్టించాలని కానీ వద్దు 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 అని చాలా గొడవ పెట్టేస్తారండి. కానీ నేను చేసిన mistake మీరు చేయొద్దండి. వాళ్ళు వద్దన్నా ఏం చెప్పినా సరే మనం మ్యారేజ్ అట్లా ఏమన్నా స్పెషల్ డేస్ ఉంటే ఖచ్చితంగా సెలబ్రేట్ చేయాల్సిందేనండి. అది నేను బాగా mistake చేశాను అనిపిస్తుంది. ఆ ఇయర్ సెలబ్రేట్ చేస్తుంటే వాళ్ళు హ్యాపీగా ఉండేవాళ్ళు, మేము హ్యాపీగా ఉండేవాళ్ళం. అట్ the same time కొంచెం మెమరీలాగా కూడా ఉండేది. ఈ మధ్యకాలంలో శతమానం భవతి అనే మూవీ చూశానండి. అదే రోజు చూస్తున్న టైంలో నాన్న కూడా నాతోనే ఉన్నారనమాట. ఆ సినిమాలో చూస్తూ వాళ్ళు షష్టి పూర్తి చేస్తున్నారమ్మా అని అన్నాడు. ఆ మాట వినగానే నాకు చాలా బాధేసింది అనమాట. అయ్యో లాస్ట్ ఇయర్ నేను చేస్తానంటే వద్దన్నారు, నేను కూడా ఆపేశాను, అలా చేయకుండా ఉంటే బాగుండేది కదా, ఇప్పుడు వాళ్ళకి మెమొరీలా ఉండేది, మాకు గుర్తుగా ఉండేది, చాలా బాగుండేది అనిపించింది. పేరెంట్స్ అలానే చెప్తారండి, వాళ్ళు ఎన్ని చెప్పినా మనం చేసేది ఖచ్చితంగా చేయాలని. వాళ్ళు మన దగ్గర నుండి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరండి, జస్ట్ లవ్ అండ్ కేర్. కానీ ఆ టైంకి వద్దని చెప్తారు, కానీ మనం చేస్తే ఆ టైంలో వాళ్ళు హ్యాపీగా ఉంటారు, చాలా బాగుండేది. కానీ ఆ mistake నేను చేశాను, అలాంటి mistake మీరు చేయొద్దు. మీరెంత బిజీగా ఉన్నా రోజుకొక్కసారైనా పేరెంట్స్కి కాల్ చేయండి. మీ ఒక్క మాట కోసం వాళ్ళు రోజు మొత్తం ఎదురు చూస్తారు, మీ ఒక్క మాట విని వాళ్ళు రోజులు గడిపేస్తారండి. జీవితం చాలా చిన్నది, జరిగిపోయిన కాలం, జరిగిపోయిన రోజులు మళ్ళీ తిరిగి రావండి. సో ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా సంతోషంగా గడపండి. మీరు హ్యాపీగా ఉంటూ పేరెంట్స్ని కూడా హ్యాపీగా ఉంచండి. అదే నేను కోరుకునేది. లాస్ట్ అండ్ ఫైనల్, నా వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు. మీ కళ్యాణి.